అనంతపురం జిల్లా బీసీ సామాజిక వర్గానికి చెందిన రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్పై రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను గుత్తి యాదవ సంఘం నాయకులు ఖండించారు బుధవారం గుత్తి ఆరంబి బంగ్లాలో యాదవ సంఘం నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా యాదవ సంఘం నాయకులు శ్రీనివాసులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి వెంటనే రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్కు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు శ్రీనివాస్ యాదవ్ వన్ నాటెడ్ సీనా శ్రీనివాస్ యాదవ్ సుధాకర్ యాదవ్ లక్ష్మీనారాయణ సాయి ప్రతాప్ యాదవ్ ఓబుల రాజు రాకేష్ యాదవ్ తిమ్మాపురం సీనా యాదవ్ మరియు యాదవ్ సంఘం నాయకులు పాల్గొన్నారు రామగిరి మండలంలో కోనేకల్లో నరసింహస్వామి టెంపుల్ దగ్గర రవానికి ఆల్రెడీ ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన పరిటాల సునీతమ్మ గారు పూజా కార్యక్రమంలో ఉన్నారని చెప్పేసి లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతానని చెప్పేసి ఆయన మాజీ ఎమ్మెల్యే దొప్పది ప్రకాశ్ రెడ్డి గారు వెళ్ళడం జరుగుతోంది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది మీరు కొంత కొంతసేపు ఆగండి వెయిట్ చేయండి అన్నందుకు మాజీ ఎమ్మెల్యే దొబ్బతి దోపతి ప్రకాశ్ రెడ్డి గారు ఎస్ఐ ఎస్ఎస్ సుధాకర్ యాదవ్ గారి మీద అనిచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకర విషయం బీసీ కులవాడు అయిన యాదవ్ కుటుంబానికి చెందిన రైతు బిడ్డ సుధాకర్ యాదవ్ విధులలో గత ఉమ్మడి అనంతపురం జిల్లాలో విధులను చాలా చక్కగా నిర్వర్తించి ఉత్తమ అవార్డులు చాలా కొంది ఢిల్లీ ఢిల్లీ వరకు వెళ్ళి గత ప్రభుత్వంలోనే మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే అవార్డు తీసుకోవడం జరిగింది దీన్ని గ్రహించి మీరు ఖచ్చితంగా మా యాదవరస్తుడైన ఆయనకు ఆయనకు క్షమాపరచేందుకు మేము గుర్తిమైన యాదవం తరఫున డిమాండ్ చేస్తున్నాము అలాగే మీ తీరిపోయింది అయినా కూడా అధికార మనంతో మీరు ఇలా అక్కడ చేయడం సమంజసం కాదు ఖచ్చితంగా మీకు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధి చెప్పి పదకొండు సీట్లకి పరిమితం చేసిన అధికార మనం ఇంకా మీకు వీడలేదు దయచేసి మీరు ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేసినారంటే మీరు ఖచ్చితంగా ముట్టిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం రామగిరి మండలం ఎస్ఐ సుధాకర్ యాదవ్ మీద రాప్తాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు తోపుదుత్తి రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలని ఈరోజు అనంతపురం జిల్లా చత్తసాయి జిల్లా మరి యాదవ యాదవ సంఘాలు బీసీ సంఘాలు కూడా దీంతో ముక్తకరణంతో ఈ యొక్క తోపుదుత్తి రెడ్డి గారికి మరి మదము ఎక్కి మాట్లాడినాడా లేకపోతే బీసీ కులాలతో పెట్టుకొని నీవు ఏమి సాధించాలనుకుంటున్నావా ఒక తూరి బీసీలు నీవు మార్పు పెట్టుకోగలిగితే యాదోగురు అయితేనేమి బీసీలతో అయితేనేమి ఎస్సీ ఎస్టీలతో అయితేనేమి నీవి ఈరోజు శాసనసభ్యులు కావడము గత ప్రభుత్వంలో ఆ బీసీ ఎస్టీ మైనార్టీలు కూడా ఈరోజు లానాడు పోలీసులు కూడా నీకు సహకరించితే నీవు తోపుదోత్తి ప్రకాశ్ రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు ఈ ఈ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ మీద ఒక పరిటాల సునీత గారికి తొత్తై నీవు గుంతకల్ టిక్కెట్ ఆశిస్తున్నావా ఆ గుంతకల టికెట్ నీకు ఇస్తారా అని చెప్పడానికి నీకు ఎవరి ఇచ్చినటువంటి హక్కు నీ ఎవరైనా మాకు అడగడానికి ఒక లా ఆర్డర్ గా చేశాను ఒక ప్రజా ప్రతినిధిగా నువ్వు ఎమ్మెల్యేగా చేశావు ఈ రోజు నువ్వు ఒక ఎస్ఐ పట్టుకొని ఈ రోజు నువ్వు ఒక పార్టీకి అండబెట్టి మా యాదవ్ కులాని జాతికే నువ్వు మచ్చ తెచ్చే విధంగా ఉన్నావు తోపుదు ప్రకాష్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం మేము బీసీలు ఈ రాష్ట్రంలో రెండు ఉమ్మడి రాష్ట్రంలో కూడా బీసీలు మేమే ఈ రోజు మీరు కూడా పదవులు ఎత్తున్నారంటే మా బీసీలు పుణ్యమే ఈరోజు ఆ ఎస్ఐ గారు లాండ్ ఆర్డర్ ఉండి కొన్ని ప్రజలను రక్షించి ఒక నాయకుడు వస్తే వాళ్ళు క్రమశిక్షణ పెట్టి మిమ్మల్ని దారి తీసే ఒక ఎస్ఐని కించపరిచి మాటలు మాట్లాడను ఎమ్మెల్యే లేకపోతే లేకపోతే నిన్ను ఏమనూ కూడా ఈ గుత్తి మండలం ద్వారా యాదవులు బీసీలు ఎస్టీల ద్వారా నీకు పిలుపునిస్తున్నాం ఈ ఈ రెండు మూడు రోజుల్లో నీవు కూడా జిల్లాలో కానీ మరి సత్యాచార జిల్లాలో కానీ అన్ని కూడా ప్రెస్ పెడుతున్నారు మరి దీన్ని చొరవ తీసుకొని వైఎస్ఆర్ పార్టీకి జిల్లాలో కనీసం పద్నాలుగు నియోజకవర్గాలు ఒక్క సీటు తెచ్చుకోలేదంటే అది మీకు బీసీలు ఇచ్చినటువంటి ఘనత అందుకే ఎప్పుడైనా కానీ బీసీల మీద కానీ ఎప్పుడైనా కానీ మీరు ఇలాంటి అన్ని వ్యాఖ్యలు చేస్తే అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీ ప్రభుత్వానికి పదకొండు సీట్లకి అంకితం చేశారు ఈ రోజు తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కు పరిటాల సునితా విమర్శించే హక్కు గత ప్రభుత్వంలో కూడా శ్రీరాము కూడా అటగించినారు మరి అదే సునీతాము కూడా అటగించినారు మరి నీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం ఉంటుందా లాండ్ ఆర్డర్ అందరికి రెచ్చగబడు వాళ్ళు ఈ రోజు ఏ హామొస్తే పోలీసుకి వారి ఇంట్లో అర్థమైనప్పుడు కూడా బాధ్యత వచ్చి కాపాడే వ్యక్తిని నువ్వు కించపరిచి మాట్లాడడం తగదు ఇప్పటికైనా దీనికి క్షమాపణ చెప్పి ఈ జిల్లాలో కానీ లేకపోతే రెండు రెండు రాష్ట్రాలను కలుసుకొని ఉద్యమం చెప్పేసి మేము కూడా చదువులు చదువుకున్నాం రాజకీయాలు అయినాం సర్పంచులైనా ఎంపీలు అయినా కానీ నీవు బీసీ యుద్ధం పెట్టుకోవడం తగదు ఈ జిల్లాలో ఎవరు కూడా ఇంతవరకు నాయకులు ఎవరు మాట్లాడారు ఈ రోజు వైఎస్ఆర్ మచ్చ తెప్పించావు మా బీసీలో కూడా మీ వైసీపీలో ఉన్నారు అలాంటి మాట్లాడొద్దామని చెప్పి నీకు ఇటువంటి పలుకుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క బీసీ సంఘాలకు అందరు విషయాలు తీసుకుంటున్నా నమస్తే